అందరికీ నమస్తే. Gamechanger సంక్రాంతి బరిలో మూడు సినిమాలు ఉన్నాయి. అందులో ఒకటి Gamechanger, మరొకటి డాకు మహారాజ్, థర్డ్ వన్ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు సినిమాలో హిట్టా ఫట్టా అనే డిస్కషన్లు చాలా రకాలుగా జరుగుతూనే ఉన్నాయి. Gamechanger రిలీజ్ అయ్యి ఈరోజు నాలుగో రోజు అవుతుంది. సో మూడు రోజుల కలెక్షన్స్లో రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. Day one one eighty six crores అని చెప్పి అఫీషియల్గా Gamechanger టీం రిలీజ్ చేసింది. సో ఈ రిలీజ్ చేసిన ఫిగర్ గురించి కానీ, Gamechanger మూవీ గురించి కానీ మనం చూసుకుంటే టాలీవుడ్లో విపరీతమైన, ఇప్పుడు బయట రాష్ట్రాల్లో బాగా ఆడుతున్నప్పటికీ మన తెలుగు రెండు రాష్ట్రాలకు వచ్చేసరికి రకరకాల ట్రోల్స్ గురవుతుంది Gamechanger సినిమా. అసలు వీటికి కారణం ఏంటి? నిజంగానే సినిమా బాగాలేదా, లేదా ఏదైతే ట్రోలర్స్ కొంతమంది చెప్తున్నట్టుగా ఏదైతే వన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్ అనే ఫిగర్ రిలీజ్ చేశారో అది అబద్ధ ప్రకారం? సో వీటి గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సాయి గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి, నా పేరు సాయి చైతన్య. సో Gamechanger మీద నెగిటివ్ ట్రోల్స్ అనేది విపరీతంగా వస్తున్నమాట నిజమే. ఇది ప్రతి సినిమాకి కూడా సహజంగానే వస్తూ ఉంటాయి ట్రోల్స్ అనేది. కానీ ఒక్క Gamechanger మాత్రం చాలా నెగిటివ్గా చాలామంది విష ప్రచారాలు అనేది చేస్తూ వస్తున్నారు. నేను అసలు మ్యాక్సిమం ఫోర్ ఏఎం షోస్కి ఆ షోస్కి పెద్దగా వెళ్ళను. కానీ ఫస్ట్ టైం నేను Gamechanger మీద ఇంట్రెస్ట్ తోటి ఫోర్ ఏఎం షోకే నేను వెళ్ళడం జరిగింది. సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ అరే ఇది ఒక ఓవర్ యాక్టింగ్ అని లేదా ఒక మసాలా మాస్ మసాలా అని కానీ లేదు, చాలా క్లీన్గా శంకర్ గారి డెడికేషన్ సినిమాలో చాలా క్లియర్గా కనపడుతుంది. అలాగే రామ్ చరణ్ గారి యాక్టర్ ఎప్పుడో మనం రంగస్థలంలో చూసాం, తర్వాత ఆర్ఆర్లో చూసాం, తల్లి మళ్ళీ ఈ సినిమాలో చూసామన్న విధంగా రామ్ చరణ్ గారి యాక్టింగ్ అనేది చేయడం జరిగింది. ఇంకా ట్రోల్స్ అంటారా ప్రతి సినిమాకి వస్తాయి, కానీ ఈ సినిమాకి ఎక్కువ రావడానికి కారణం
ఒక్క నిమిషం, ట్రోల్స్ విషయాన్ని అలా పెడితే అసలు మీరు సినిమా చూసారు అంటున్నారు కదా, ఎలా అనిపించింది మీకు? మీ ఒపీనియన్ చెప్పండి ఫస్ట్.
మా ఒపీనియన్ ప్రకారం ఈ జనరేషన్లో ఇలాంటి సినిమాలే రావాలని నేను కోరుకుంటానండి. ఏదో చెక్క
ఓకే, అంటే ఆ గొప్పదనం ఏముంది అంటారు సినిమాలో?
సినిమా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్, అంటే మన పిల్లల్ని ఎలా పెంచాలి, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ చేతిలో ఎలాంటి పవర్స్ ఉంటాయి. అలాగే ప్రజెంట్ యూత్ కనుక చూసుకున్నట్లయితే చాలా అగ్రెసివ్గా ఉంది. అలాంటి అగ్రెసివ్ యూత్ని మనం ఎటువైపు వాళ్ళ పవర్ని టర్న్ అవుట్ టర్న్ చేయాలి. కోపం అందరికీ ఉంటుంది, కానీ అది ఎక్కడ ఎలా ప్రదర్శించాలి అనేది Gamechanger సినిమా ప్రతి ఒక్కరికి నేర్పించింది.
సో సినిమా అంత బాగుందని చెప్తున్నప్పుడు సో అది part two one part వన్గా అట్లా చూసుకుంటే, అంటే ఇంటర్వెల్ ముందు ఇంటర్వెల్ తర్వాత, ఇంటర్వెల్ ముందు సినిమా ఒక మాదిరిగా ఉంది, మోస్తరుగా ఉంది, ఇంటర్వెల్ తర్వాత అసలు అదిరిపోయింది అని చెప్పి కొంతమంది చెప్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ ఇలా చెప్తున్న ఫ్యాన్స్ ని వేరే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాంటి ముద్ర వేస్తున్నారంటే వాళ్ళు మెగా అభిమానులు కాబట్టి వాళ్ళ సినిమాని వాళ్ళు డబ్బా కొడుతున్నారు, ప్రాక్టికల్ గా సినిమాలో అంత దమ్ము లేదు అంటున్నారు. మీరేమంటారు దానికి?
ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే నేను మెగా అభిమాని అని చెప్పడం కన్నా కూడా ఒక సినిమా అభిమాని. సినిమా బాగుంది అంటే ఖచ్చితంగా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ట్రోల్స్ కానీ ఇవి కానీ వీటి వల్ల నిజంగా సినిమా బాగున్నా సరే ప్రజల్లోకి బాగాలేదు అనే ముద్ర అనేది అయితే పంపిస్తున్నారు చాలా మంది కూడా.
సో అసలు అలాంటి ట్రోల్స్ గల కారణం ఏమంటారు?
ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే మెగా ఫ్యామిలీ అంటేనే చాలా మందికి ఈ రోజుల్లో మింగుడు పడట్లేదనే విషయం తెలిసిందే. ఇదివరకు ఎప్పుడో మెగాస్టార్ గారికి బాలకృష్ణ గారికి పోటీ ఉండేది సంక్రాంతికి. ఇప్పుడు కనుక చూసుకు ఇప్పుడు రామ్ చరణ్ గారికి బాలకృష్ణ గారికి కూడా పోటీ ఉంది. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న పోటీ మనం చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్ గా షో కూడా జరిగింది, వాళ్ళిద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉంది అనేది ప్రజలు గమనించాలి. చాలా మంది అభిమానులు కూడా చాలా మంది గమనించాలి.
అంటే ఈ విషయం గురించి ఎలా అంటే, కొద్ది రోజులు ఒక లాస్ట్ మంత్ టైంలోన డిసెంబర్ నాలుగో తారీఖున పుష్ప సినిమా రిలీజ్ అయింది, పుష్ప టూ. ఆ సినిమాకు సంబంధించి మెగా అభిమానులు కంప్లీట్ గా అల్లు అర్జున్ గారు పట్టించుకోలేదు అల్లు అర్జున్ గారిని. సో ఆ సినిమాకి అసలు మెగా అభిమానులు సపోర్ట్ చేయలేదు, అందుకే మేము ట్రోల్ చేస్తున్నామని చెప్పి కొంతమంది అభిమానులు వాదనలు కూడా ఉంది. సో ఇలాంటి వాదనతో పాటు మరికొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్టీఆర్ అండ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రమే పర్టికులర్గా ఈ సినిమా ట్రోల్ చేస్తున్నారు. సో సినిమా నిజంగా చెప్పుకోవాలంటే అసలు ఏం బాగాలేదు అని ఒక వర్గం వినిపిస్తుంటే, మరో వర్గం ఏం చెప్తుందంటే సినిమా చాలా బాగుంది. సో సినిమాలో ఎంతసేపు మనకి స్మగ్లింగ్లు, దొంగతనాలు, సో ఇలాంటివి చూపిస్తేనే ప్రజలు చూస్తారా? సో ఇలాంటి ఎడ్యుకేట్ సిస్టమ్, సో ఒక ఐఏఎస్ ఏం చేయొచ్చు, ఒక ఐపీఎస్ ఏం చేయొచ్చు, సో అనే విషయాన్ని ఆలోచించకుండా కేవలం హీరో ఈయన రామ్ చరణ్, ఈయన అల్లు అర్జున్ లేదా N T R, some other fans, so ఇట్లా హీరోల మధ్య జరుగుతున్న వార్లా కనిపిస్తుంది. సో దీనికి
ఖచ్చితంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎవరు చేస్తారండి? ఒక వేరే అభిమానులే, హీరో అభిమానులే చేస్తారు. నేను అభిమానులు కూడా రెండు రకాలుగా నేను విభజిస్తాను విభజిస్తాను. మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఉంటారు. మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఇతర హీరో ఫ్యాన్స్ని ట్రోల్ చేద్దామనో వేరే విధంగా చేద్దామనో ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా సినిమాని ప్రేమిస్తారు.
అంటే మెచ్యూర్డ్ కంటే సినిమా అభిమానులు అంటారు వాళ్ళు.
సినిమా అభిమానులే నేను చూస్తాను.
సో సిబి సినిమా అభిమానులు ఒక రకం అయితే, కంప్లీట్ గా హీరోని బేస్ చేసుకుని ఉన్న అభిమానులు వేరే రకం ఉంటారు. సో అలా చెప్తున్నారా మీరు?
అవునండి, అంటే సినిమా అభిమానుల్లో కూడా ఈ రెండు కేటగిరీస్ ఉంటారండి.
అంటే కేటగిరీస్ అలా డివైడ్ చేస్తున్నారు.
మెచ్యూర్డ్ గా ఉన్న ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. అంటే సపోజ్ చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ గారికి కూడా మెచ్యూర్డ్ ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ ఉంటారు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నట్లయితే మనం ఆయనకి ఇదివరకు అభిమానులు అనే పేరు పెద్ద ఉండదు, అందరూ భక్తులే. సో ఆ భక్తుల్లోంచి కూడా ఇప్పుడు చాలా మందిగా మెచ్యూర్డ్ గా వ్యవహరిస్తున్నారు, పొలిటీషియన్స్ గా మారుతున్నారు, పొలిటికల్ సిస్టమ్ కి అలవాటు పడుతున్నారు. సో ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క బేస్ అనేది అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ నుంచి కార్యకర్తలుగా టర్న్ అయ్యారనే విషయం మనం ఈ ఎలక్షన్స్ లోనే చూసాం. సో అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ కూడా నేను వాళ్ళకు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, మీ హీరోని అభిమానించండి, తప్పులేదు, కానీ ఇతర హీరోల్ని ట్రోల్ చేయడం మాత్రం అది కరెక్ట్ కాదు. అది
అంటే నిజంగా సినిమా బాగలేకపోతే ట్రోల్ చేయొచ్చు, అది వేరే. కానీ సినిమా బాగున్నప్పుడు వాంటెడ్ గా సినిమాని డిగ్రేడ్ చేద్దామనే కాన్సెప్ట్ తో ట్రోల్ చేస్తున్నారు అంటున్నారా మీరు?
ఖచ్చితంగా అండి.
ఓకే,
సినిమా బాగున్నప్పుడు మీరు నెగిటివ్ ట్రోల్స్ చేయొద్దు. సినిమా బాగాలేదంటే అది ఆటోమేటిక్ గానే వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ గానే జనాలు రావడం మానేస్తారు. ఇప్పుడు Gamechanger కనుక చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతో మంది వస్తున్నారు, పెద్దలు
అవును. టికెట్ టికెట్ల కటింగ్ కూడా ఇప్పుడు బుక్ my షోలో బుక్ my show release చేసిన కొన్ని వాటిలో ఫస్ట్ డే కంటే నేను సాటర్డే సండే టికెట్లు కటింగ్ బాగా జరిగింది సినిమాకి.
బాగా ఎక్కువ టికెట్స్ వచ్చింది.
సో డాకు మహారాజు సినిమా కూడా బాగున్నప్పటికీ Gamechanger టికెట్లు కూడా బాగానే కట్ అయినట్టు తెలుస్తుంది మనకి.
అవునండి, అదే నేనండి చెప్పేది.
సో దీన్ని ఏ కోణంలో చూడొచ్చు మనం?
సినిమా బాగుంటే ఆటోమేటిక్గా అభిమానులు వాటంతటా వాళ్ళే థియేటర్కి వస్తారు, ఎటువంటి ట్రోల్స్ ని నమ్మరు. ఈ ట్రోల్స్ అనేది ఓన్లీ ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే తప్పితే సినిమా మీద అంతగా ప్రభావం ఉండదని నేనైతే అనుకుంటాను. సినిమా బాగుంది అంటే నిజంగా అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఇప్పుడు ట్రైలర్స్ ఉంటాయి, రివ్యూస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ చూస్తారు కూడా జనాలు కూడా. సో వాటంతట వాళ్ళే థియేటర్కి అనేది అయితే వస్తారు, కనెక్ట్ అవుతారు అనేది కూడా నేను నమ్ముతాను.
సో ఇప్పుడు మీరు సినిమా చూశారు కాబట్టి మీరు ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇవ్వగలుగుతారు? అవుట్ ఆఫ్ ఫైవ్ అనుకుందాం.
సినిమాని నేను
సో ఫైవ్కి మీరు ఏ రేటింగ్ ఇస్తారు?
సినిమాకి రేటింగ్ అనేది అయితే నేను అసలు ఇవ్వనండి. ఆ రేటింగ్ సిస్టమ్ అనేది నాకు అంతగా నచ్చదు.
ఓకే
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అయ్యానా లేదా అనేది నేను ఆలోచిస్తాను.
ఓకే పర్సనల్ గా మీరు ఆ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ జడ్జ్ చేసుకుంటున్నారు.
అంతే.
సో నేను ఈ సినిమాకి వచ్చిన నా త్రీ అవర్స్ ఏదైతే పార్ట్ టైం ఉందో ఆ టైంలో నేను ఎంటర్టైన్ అయ్యానా లేదా, సో నేను పెట్టిన వర్త్ టికెట్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ని బేస్ చేసుకుని నాకు సాటిస్ఫైడా కాదనేది మీరు మాట్లాడుతున్నారు.
లేదా అవునా.
సో ఇక్కడ ఇంకొక వాదనకి వెళ్తే గతంలో జరిగిన ఏదైతే పుష్ప టూ సినిమాలో టికెట్ రేట్లు అమాంతంగా పదకొండు వందలు పదిహేను వందలు ఆ రేంజ్ లో తీసుకెళ్లారు. కానీ ఈ Gamechanger సినిమాకి మాత్రం మూడు వందలు దాటి టికెట్ రేట్ లేదు. కానీ మూడు వందలు దాటి లేనప్పుడు కూడా one eighty six crores collect చేయడం అనేది గ్రేట్ థింగ్. సో ఆ దాంతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఒక Gamechanger మూడు టికెట్లు కట్ అయితే ఎంతో, అక్కడ సినిమాకి ఒక్క టికెట్ కట్ అయితే అంతే. కానీ వాళ్ళు కూడా మాదే రికార్డ్స్ అంటే ఇప్పుడు రికార్డులు అనేది ఎలా కనబడుతుంది? సో వాళ్ళని రికార్డుగా మనం చూడొచ్చా, లేదా ఈ మూడు వందలు అంటే తక్కువ కాస్ట్తో కూడా సినిమాని అందరు చూడగలుగుతున్నారు కదా. సో దీన్ని ఎలా చూడొచ్చు, రెండింటిని బ్యాలెన్సింగ్ చేయాలంటే?
ఇంకా రికార్డ్స్ విషయానికి వస్తే పుష్ప టూ రికార్డ్స్ చాలా దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి వెళ్ళిపోయినాయి. బాహుబలి టూని కూడా దాటే స్థాయికి వెళ్ళిపోయింది అనేది అయితే చెప్తున్నారు. సో పుష్ప టూకి ఇచ్చిన రేట్స్ ఎంత, Gamechanger ఇచ్చిన రేట్ హైక్స్ ఎంత కంపేర్ చేసుకుంటే అక్కడే మనకు అర్థమైపోతుంది సినిమా నిజమైన విజయం అక్కడే తెలుస్తుంది. పుష్ప టూ విషయానికి వస్తే కనుక మనం చూసుకున్నట్లయితే టికెట్ రేట్స్ ఎంత భారీగా పెంచారనేది మనం చూసాం. రెండు ప్రభుత్వాలు కూడా పుష్ప టూకి ప్రత్యేకమైన షోలను విడుదల చేసింది, ప్రత్యేకమైన ధరలు పెంచుకునే అవకాశాన్ని కలిగించింది.
అవును,
పైగా పుష్ప టూకి సంబంధించి ఎటువంటి అడ్డంకులు లేవు ప్రభుత్వం నుంచి కానీ, ఎటువంటి అబద్ధాలు లేవు, వేరే సినిమాల నుంచి కూడా పోటీలు లేవు.
అడ్డంకులతో పాటు దానికి క్యారీ ఫార్వర్డ్ అవుతున్న సినిమాలు కూడా లేవు. ఇప్పుడు Gamechanger పదకొండు రిలీజ్ అయితే రెండు రోజుల్లో ఇంకో సినిమా పడింది, అది కూడా పెద్ద హీరో మళ్ళీ.
కరెక్ట్. ఇంకో సినిమా పడింది.
సో దీన్ని అదే ఈ విషయాన్ని ప్యారలైజ్ చేసుకుంటూ ఒకసారి Collection విషయం కూడా క్లియర్ గా చెప్పాలి.
Collection విషయానికి వస్తే పుష్ప టూ ఎక్కువ రావడానికి కారణం ఎటువంటి సినిమాలు లేకపోవడం, హైక్స్ ఇవ్వడం, భారీగా ప్రభుత్వ సహకారాలు అందడం, అవన్నీ కనుక చూసుకున్నట్లయితే పుష్ప టూకి అన్ని కలెక్షన్స్ వచ్చినాయి. Gamechanger కి వస్తే పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన వల్ల మిగతా ఉన్న సినిమాలన్నిటికీ ఎఫెక్ట్ పడింది అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజమని నేను నమ్ముతాను. సంధ్యా టూ థియేటర్లో అది జరగకూడని సంఘటన జరగడం అయితే జరిగింది. సో దాన్ని బాధ్యులు ఎవరు అనేది మనం పక్కన పెడితే దాని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన సినిమాలకి, ముఖ్యంగా Gamechanger సినిమాకి భారీగా పడింది అనేది అయితే నేను నమ్ముతాను. టికెట్స్ హైక్లో కానివ్వండి, అందువల్లే దొరకలేదని అయితే నేను భావిస్తాను.
సో అందువల్లే టికెట్ హైక్ దొరకలేదు అంటారా?
ప్రభుత్వాలు అయితే కొంచెం కొంచెం పెంచినాయి, కానీ ఇంకొంచెం పెంచుండాల్సింది అనే వాదన కూడా ఉంది. ఎందుకంటే పుష్ప టూకి ఇచ్చిన హైక్స్ గేమ్ చేంజర్కి ఇవ్వలేదు అనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. సో ఆ హైక్స్ ఉండుంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ వేరే ఫ్యాన్స్ కానీ చెప్తున్నారో మా మేము ఎక్కువ రికార్డ్స్ కొట్టాము, ఎక్కువ రికార్డ్స్, ఆ రికార్డ్స్ కూడా ఈ కనుమరుగిపోయాయి. సినిమా అంత బాగుంది Gamechanger, నేను నమ్ముతున్నాను. ఎందుకంటే సొసైటీకి ఇలాంటి సినిమాలే కావాలనేది అయితే ప్రజల నుంచి మంచి, ఇప్పుడు ప్రజలకి మీరు ఏం చూపిస్తున్నారు, మంచి చూపిస్తున్నారు అంటే గంధపు చెట్లు కొట్టడం హీరోయిజం అని చూపిస్తున్నారా? సో అలాంటి కాదు కదా మనకి చూపించాల్సిన సొసైటీకి. మీరు సొసైటీకి ఏమి ఇస్తున్నారు, సినిమాల ద్వారా ప్రజల్ని ఎలా ఉత్తేజపరుస్తున్నారు అనేది కోణంలో చూసుకున్నట్లయితే Gamechanger హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా కంటే ఈ సినిమా మంచి సినిమా అనేది అయితే నేను చెప్తాను.
సో సేమ్ పుష్ప టూకి ఎలాంటి హైక్స్ అయితే టికెట్స్ రేట్ దొరికాయో సేమ్ అలాంటి హైక్స్ Gamechanger దొరికితే ఈ రికార్డులన్నీ తారుమారయ్యే అవకాశం ఉంది.
ఖచ్చితంగా పుష్ప టూకి ఇచ్చిన హైక్స్ గేమ్ చేంజర్కి ఇచ్చి ఉంటే ఈ పాటికి పుష్ప టూ కంటే రికార్డులు అనేది బద్దలయ్యే అవకాశం ఉంది.
సో కన్క్లూజన్ ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు Gamechanger గురించి?
Gamechanger మంచి సినిమా అండి, కుటుంబ సమేతంగా వెళ్లాల్సిన సినిమా. నిజంగా మన పిల్లలకి ఒక ఐఏఎస్కి ఎటువంటి అధికారం ఉంటుంది, ఒక ఐపీఎస్కి ఎటువంటి అధికారం ఉంటుంది, ఒక కలెక్టర్కి ఎటువంటి అధికారాలు ఉంటాయి అనేది క్లియర్గా చాలా మాసివ్గా చెప్పారు. చాలా మంచిగా డైరెక్టర్ శంకర్ గారు, రామ్ చరణ్ గారు, హీరోయిన్ గారు, అలాగే ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్ గురించి కూడా మనం ఇక్కడ చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రామ్ చరణ్ కి పోటీగా ఎస్జే సూర్య గారు కూడా నటించారు. ఆయన డైలాగ్స్ కానివ్వండి, ఆయన కామెడీ టైమింగ్స్ కానివ్వండి, చాలా సినిమాలు ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. చాలా మంచి సినిమా. ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతిని మిస్ చేసుకోకండి. గేమ్ చేంజర్ని Gamechanger చూడండి, ఆదరించండి, ఎటువంటి ట్రోల్స్ ని నమ్మకండి. మంచి సినిమాని ఎప్పుడు ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
Right, thank you.
Thank you.